Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదియవ అధ్యాయము ప్రారంభం నుంచి నాలుగు వచనాల వరకు చదువుకుందాం. ఇందులో కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఓన్లీ రీడింగ్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నేను అవసరమైతే అక్కడ కావలసినవి చెప్పుకొస్తాను నేను. ఆయన అంటే యేసు ప్రభు వారు తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారము ఇచ్చెను. ఈ పన్నెండు మంది ఎవరు, వారి యొక్క పేర్లు ఉన్నాయి ఇక్కడ, అది చెప్పుకుందాం మనం. ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, ఇతని సహోదరుడైన ఆంద్రేయ, జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను, ఫిలిప్పు, బర్తలోమై, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడైన యాకోబు, తద్దయి అనబడిన మారుపేరు కలిగిన లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. యేసు ప్రభు వారు ఈ పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నారు. వారికి అపోస్తల్ అని పేరు పెట్టారు. అపోస్తల్ అంటే పంపబడిన వారు, ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు అనే అర్థాలు వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి పన్నెండు మందిని ఏర్పాటు చేసుకొని తన యొక్క పరిచర్య కొరకు, తనతో కలిసి పని చేయటం కొరకు ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత వీడికి మూడున్నర సంవత్సరాలు తర్ఫీదు యేసు ప్రభు దగ్గర పొందారు వాళ్ళు. ఎందుకంటే యేసు ప్రభు తర్వాత వాళ్ళు సువార్తను ముందుకి తీసుకొని వెళ్ళడానికి ఆయన ఏర్పాటు చేసుకున్న విధానం ఇది.
సువార్తను ప్రకటించడం మాత్రమే. చాలామంది కూడా సువార్తను ప్రకటిస్తారు. అయితే ప్రత్యేకమైన టాలెంట్స్, తలాంతులు యేసుప్రభువారు తన శిష్యులకు ఇస్తున్నట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతాం. ఈ పన్నెండు మందిని పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును. అపవిత్రాత్మ అంటే దయ్యాలు. దయ్యము అనేసరికి మనం ఏమనుకుంటామంటే, ఇక్కడ చనిపోయిన ఒక వ్యక్తి వాడు కొంతకాలం వాడి ఆత్మ ఇక్కడ తిరుగుతూ ఉంటుంది అని నమ్ముతూ ఉంటారు కొంతమంది. హిందూ మతంలో అయితే పదకొండు నెలల పాటు ఆ ఆత్మ ఇక్కడ సంచరిస్తూ ఉంటుంది అని చెప్తారు వాళ్ళు. ఈ పదకొండు నెలలో వాడు ఇంటి చుట్టూ తిరుగుతాడు. అందుకనే దెయ్యాలు తిరుగుతున్నాయి, దెయ్యం కనబడింది, ఈ మాటలు మనం వింటూ ఉంటాం కొంతమంది. నిజమేనా అని మనం ఆలోచన చేస్తే వాస్తవం. మనుష్య ఆత్మలు తిరుగుతున్నట్లుగా మనకు కనిపిస్తాయి, కానీ వాస్తవంగా అవి మనుష్య ఆత్మలు కాదు. అవి దేవుని యొక్క పరలోక రాజ్యములో నుంచి పంపించి వేయబడిన దూతలు. అవి దురాత్మలుగా మారిపోయి అవి దేవతలుగా, దేవుళ్ళుగా, గంధర్వులుగా రకరకాలుగా పిలువబడుతూ ప్రజలను మోసగిస్తూ ఉంటాయి అన్నమాట. అరే నీ పేరేంటి చెప్పురా అని దైవజనులు కొంతమంది ఆ దెయ్యం పట్టిన వాడిని అడిగితే, నా పేరు ఎల్లమ్మ, పొల్లమ్మ, వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు ఈ సోదు మాటలు చెప్తుంది, కానీ దాని వెనకాల దేవతలు ఉన్నారు. దేవతలు అనేవారు స్వర్గంలో నుంచి పడద్రోయబడిన ఆత్మలు అవి. ఆ విధంగా ఎవరికైతే పడతాయో వాళ్ళు దైవజనుడి దగ్గరికి తీసుకుని వస్తే వాటిని వదల కొడతాడు. అది ఏదైనా సరే, ఎంత గొప్ప దేవత అయినా సరే, దైవజనుడు ప్రార్థన పరుడై ఉండి మోకాళ్ళ అనుభవం ఉన్నవాడైతే తప్పనిసరిగా దాన్ని వెళ్ళగొడతా ఉంటాడు. కొంతమంది ఏం చేస్తారంటే, అయ్యగారిని తీసుకురండి, పాస్టర్ గారిని పిలవండి అని చెప్పి పిలుస్తారు. పాస్టర్ గారు ఆ ప్రదేశానికి వెళ్ళకూడదు.
అక్కడికి వెళ్ళకుండా తనున్న ఆ చర్చిలోనికి, దేవుని ఆలయంలోనికి లేక మందిరంలోనికి తీసుకొని వస్తే అక్కడ దైవజనుడు తనతో పాటు కొంతమంది ప్రార్థన చేసి వాటిని వెళ్ళగొట్టాలి. ఆ అధికారాన్ని యేసు ప్రభు వారు అపోస్తులకు ఇచ్చాడు. రెండవది, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును. ప్రతి విధమైన రోగమును, వ్యాధిని రెండు రకాలుగా రాసుకుంటూ వచ్చాడు. రోగం అంటే ఏంటి, వ్యాధి అంటే ఏంటి? రోగం అన్నా వ్యాధి అన్నా ఒకటే, కుడి ఎడంగా ఒకటే. కామన్గా డిసీజెస్ అంటాం, కుదరని వ్యాధి. ఇందులో కొన్ని బలమైన వ్యాధులు ఉన్నాయి, మెల్లగా పోయే వ్యాధులు ఉన్నాయి. జ్వరం వచ్చింది, వ్యాధి కాదు అది, బలహీనత. విరోచనాలు అవుతున్నాయి, అది కూడా వ్యాధి కాదు, బలహీనత. వాటి కొరకు ప్రార్థన చేసి వాటిని నయం చేయొచ్చు. కానీ భయంకరమైన వ్యాధులు ఉన్నాయి. లెప్రసీ, మొట్టమొదటిది లెప్రసీ. లెప్రసీని బైబిల్లో ఘోరమైన వ్యాధి అని రాసుకుంటూ వచ్చాడు. రెండవది క్యాన్సర్, అది కూడా చాలా భయంకరమైనది. ఈ రెండు వ్యాధులు నయమవ్వాలంటే గొప్ప దైవజనుడై ఉండాలి. గొప్ప దైవజనుడు అయిపోయారు వాళ్ళందరూ. ఇప్పుడు ఎవరు లేరు నాకు తెలిసి. సొమ్ము చేసుకుంటున్నారు. ఇవాళ స్వస్థత వరం ఉంది, కృపావరాలు ఉన్నాయని చెప్పేసి అబద్ధాలు ఆడుతున్నారు పాస్టర్స్. సరే, దైవజనుడికి భార్య ఉండొచ్చా, కుటుంబం ఉండొచ్చా, అంటే పిల్లలు ఉండొచ్చా అని మనం ఆలోచన చేసినట్లయితే ఉన్నవాడికి కొద్ది ఆత్మీయ శక్తి తక్కువ ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క సమయాన్నంతా భార్యతో కొంత, పిల్లలతో కొంత గడిపేస్తూ ఉంటాడు. దేవుడితో సమయం గడపటానికి సమయం ఉండదు అతనికి. దేవునితో గడపడానికి సమయం ఉండదు. అందుకనే అతనిలో శక్తి చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట.
ఏదో చిన్న చిన్న దెయ్యాలో ఏట్ల కొరకు ప్రార్థనలో ఏదో మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారా అంటమే కానీ అతని వల్ల ఏమీ కూడా కాదు. కానీ గొప్ప ప్రార్థనా పరులు, గంటల కొలది దేవునితో గడిపేవాడు, వాడు మాత్రం తప్పనిసరిగా ప్రార్థన చేస్తే క్యాన్సర్ పోతుంది, కుష్టు రోగాలు కూడా పోతాయి. అయితే రోగాలు పోతాయి అని చెప్పింది ప్రార్థన ద్వారా, రోగాలు పోతాయి అని చెప్పింది క్రైస్తవ్యం. అయితే వైద్య శాస్త్రాన్ని రాసింది, మెడిసిన్స్ కనిపెట్టింది క్రైస్తవులు. అయితే ఇది అవసరమే, అది అవసరమే, మెడిసిన్ అవసరమే. కొన్ని కొన్ని ఆపరేషన్ చేయాల్సి వస్తాయి. ఆపరేషన్స్ పూర్వం ఫ్రీ డెలివరీ అయ్యేది, ఫ్రీ డెలివరీ చక్కగా పిల్లల్ని కనేసేవాళ్ళు. ఇప్పుడు కన్నివ్వకుండా ఏం చేస్తున్నారంటే ఆపరేషన్ చేసేసి బిడ్డను బయటికి తీసేస్తున్నారు. వైద్య శాస్త్రం అభివృద్ధి చెందిందని చెప్పేసి పొట్టలు కోసేస్తున్నారు, కొయ్యకూడదు అసలు. అయితే ఈజీ డెలివరీ అవ్వడానికి ఏం చేయాలో, ఏది అవసరమో అది నేర్పించాలి. వ్యాయామం చేయాలా. రెండవది కనే వరకు కూడా పని చేస్తూనే ఉండాలి. కొంతమంది రోడ్డంట సీసాలు ఏరుకునేవాళ్ళు, కాగితాలు ఏరుకునేవాళ్ళు కనిపిస్తారు మనకి. ఏరుకుంటూ ఏరుకుంటానే పిల్లల్ని కనేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. పొలం పనులకు వెళ్ళి, రోడ్డు త్రవ్వడానికి వెళ్ళి పిల్లల్ని కనేసిన వాళ్ళు చాలామంది కనిపిస్తారు. ఆ విధంగా శ్రమ ఉంటే, బాడీకి ఎక్సర్సైజ్ ఉంటే తప్పనిసరిగా ఈజీ డెలివరీస్ జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును, వ్యాధులు స్వస్థపరిచే అధికారం, రోగాన్ని బాగు చేసే అధికారం దేవుడిచ్చాడు, యేసు ప్రభు ఇచ్చాడు మనకి. తన సేవకులకి ఇచ్చాడు, అపోస్తులకి ఇచ్చాడు మొట్టమొదటిగా. అది ఒకరి వెంట ఒకటి, తరము వెంబడి తరము, రిలే అలాగా వస్తానే ఉంది. నేటి వరకు కూడా అలాగే వస్తూనే ఉంది. ఎవరైతే గొప్ప ప్రార్థనా పరులు అయి ఉంటారో వాళ్ళ వల్ల అది జరుగుతూ ఉంటుంది. కానీ మోసగించే వాళ్ళు ఇవాళ ఎక్కువైపోయారు, మోసగాళ్ళు. అందుకనే సేవకుడు వల్ల, పాస్టర్ వల్ల ఏమీ కాకపోయినప్పుడు కూడా ఏదో జరుగుద్ది అన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చి ప్రార్థనలు చేయించుకుంటున్నారు.
వీటన్నిటి మీద యేసు ప్రభు వారు వారికి అధికారము ఇచ్చెను అన్నాడు. అపోస్తులకి ఇవ్వబడింది. ఈ రెండు వేల సంవత్సరాల నుంచి కూడా కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేదు. కారణం ఏంటో అనేది చర్చి స్వపరీక్ష చేసుకోవాలి. పాస్టర్ స్వపరీక్ష చేసుకోవాలి. కొంతమందిలో వాక్యం ఉంటుంది, కొంతమందిలో ఈ స్వస్థత వరాలు, కృపా వరాలు ఉంటాయి. కొంతమంది ఈ పోరంబోకుతనంగా బైబిల్ పట్టుకొని ఇంటింటికి తిరుగుతూ ఉంటారు, గవర్నమెంట్ హాస్పిటల్లో తిరుగుతూ ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్స్ చుట్టూ ప్రార్థన చేస్తే డబ్బులు సంపాదించవచ్చు. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, భర్త బాగా తాగుబోతాడు, కానీ ఆ అమ్మాయి బైబిల్ పట్టుకొని వెళ్ళిపోద్ది, హాస్పిటల్ చుట్టూ తిరుగుద్ది, డబ్బులు కలెక్ట్ చేసేసుకుంటుంది. మధ్యాహ్నం ఎక్కడో రెండు ఇడ్లీలు తినేస్తుంది, సాయంత్రం మళ్ళా తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. మూడంతస్తులు బిల్డింగ్ కట్టేసింది, మూడంతస్తులు బిల్డింగ్. నేను రూపాయి సంపాదించుకోలేదు. మరి నలభై రెండు సంవత్సరాలుగా సేవ చేస్తున్నప్పుడు కూడా ఇవాటికి ఏమీ కూడా నేను ఈ సేవలో ఏం సంపాదించుకోలే. నా కష్టార్జితము, నా ఇంట్లో ఉన్న డబ్బుని నేను ఖర్చు పెట్టేశాను. ఇంకా నాకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేవు. కానీ వస్తూనే ఉన్నారు, సేవకులు వస్తూనే ఉన్నారు. ఏదో డానియల్ అన్న ఏదో ఒకటి ఇస్తాడు అన్న ఉద్దేశంతో వస్తూనే ఉన్నారు. కనుక అది మంచిది కాదు. దేవుడిచ్చే కృపావరం చాలా గొప్పది. దేవుడు ప్రతి ఒక్కరు కూడా లెక్క చూసి ఆయన వచ్చినప్పుడు తప్పనిసరిగా జీతాన్ని ఇచ్చేస్తాడు. ఆయన పని చేసుకున్నందుకు, పని చేయించుకున్నందుకు మనకు రుణపడి ఉండడు. ఎంత పని అయితే మనం చేశామో దానికి తగిన ఫలాన్ని, ఫలితాన్ని ఆయన ఇచ్చేస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడే ఇచ్చేస్తాడు. పరలోకంలో మనమేం చేసుకుంటాంలే, కానీ ఇక్కడే మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, జాబ్, మంచి భార్య, మంచి భర్త, మంచి పిల్లలు, మంచి గృహం, మంచి వసతులు అవన్నీ కూడా దేవుడు ఇస్తాడు. ఒకవేళ ఇవ్వకపోయినప్పుడు కూడా మీరు వ్యసనం పడొద్దు, వ్యసనం పడొద్దు. దేవుని వెంబడిస్తూ ఉండండి, ఆయనను ఫాలో అవ్వండి, ఆయన స్తుతించండి, ఆయన ఆరాధించండి, ఆయన ఘనపరచండి, ఆయన కొరకు మీరు జీవించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.